ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శుక్రవారం రాత్రి గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి లండన్కి వెళ్ళారు. లండన్ మధ్యలో కూడా ఇంకా ఆయన ఏదో ఒకటి రెండు చోట్ల కూడా తిరిగేటట్టుగా ఉన్నారు. ఈ దీనికంటే ముందు సిబిఐ కోర్టులో ప్రత్యేకించి ఈ విషయం కూడా తెలియజేసి వా అక్కడ వాదోపవాదాలు, సిబిఐ అభ్యంతరాలు అయిన తర్వాత అనుమతి తీసుకొని మరి ముఖ్యమంత్రి వెళ్తూ ఉన్నారు. ఇది చాలా చర్చ జరిగింది చాలా రోజులుగా. అంటే సిబిఐ ఒప్పుకోదు, ఇంకా కుదరదు, ఇలా కథనాలు వచ్చాయి కొన్ని పత్రికల్లో, ఛానల్స్లో. అది అయిన తర్వాత అనుమతి ఇచ్చినప్పటి నుంచి కూడా అసలు ఏదో లండన్కి వెళ్ళి అక్కడి నుంచి అటే వెళ్ళిపోతారు, రాష్ట్రంలో ఎన్నికలు అయిన తర్వాత ఎట్లాగో ఉండరు, పోలింగ్ అవగానే జెండా బ్యాగ్ సర్దేశారు. ఈ పద్ధతిలో కథలు నేను అప్పుడు కూడా చెప్పాను. అంత అవసరం ఏముంటుంది, అది ఎలా సాధ్యమవుతుంది? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఉన్న ఫలానా జరగటం, వెళ్ళిపోవటం, దీన్ని ఈయన్ను ఒక విజయ్ మాల్యాతో పోలుస్తూ ఇంకొకరితో పోలుస్తూ, జగన్ కూడా కార్పొరేట్ వ్యాపారవేత్త, ఆయన కూడా ఆయన మీద కూడా సిబిఐ కేసులు ఉన్నాయి. నిజమే, అవన్నీ తెలుగు వాళ్ళకి తెలుసు, ఆయన ఎన్నుకున్నప్పుడు తెలుసు, ఇప్పుడు రెండోసారి మళ్ళీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో కూడా తెలుసు. రాజకీయంగా ఏమైనా విమర్శలు, చట్టపరమైన అంశాలు ఏమైనా ఉంటే తప్పకుండా చేయొచ్చు. కానీ ఈ జగన్ విదేశ పర్యటన అన్నది కూడా ఒక అంశంగా చేసి ఆ తర్వాత అనుమతి వచ్చి ఆయన బయలుదేరుతున్న సమయంలో అప్పటికి పోలింగ్ అయిపోయింది, రకరకాల లెక్కలు కథలు నడుస్తున్నాయి. ఈ సమయంలో మళ్ళీ ఇంకొక దుమారము, అది ఎందుకు, ఏ దారిలో వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, అసలు ఇన్ని చోట్లకి ఎందుకు వెళ్ళాలి, ఇలాంటి చర్చ సోషల్ మీడియాలో ప్రారంభించారు. నాకు కూడా ఒక మిత్రుడు ఇవన్నీ కూడా పంపించాడు. నాకు అంతగా ఈ అంతర్జాతీయ రూట్లు అవి తెలియదు, కానీ ఎందుకు ఇవన్నీ ఈ పద్ధతిలో ఛానల్స్లో కూడా చర్చ నడుస్తుంది, ఇంకా అయిపోయింది, సర్దేశారు ఇవన్నీ కూడా. నిజంగా ఒక ప్రజాస్వామ్య దేశంలో అంత సులభంగా ప్రజలు ఎన్నుకున్న ఒక ముఖ్యమంత్రి వెళ్ళటం అనేది జరగదు. వెళ్ళాల్సిన అవసరం మాత్రం ఏముంటుంది? తీర్పు, ఎన్నికలు, ప్రజల తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. ఆ సంగతి అలా ఉంచి ఒక విజయ్ మాల్యా, లేకపోతే నీరవ్ మోదీ, లేకపోతే లలిత్ మోదీ అలాంటి వాళ్ళు చాలా రహస్యమైన పద్ధతిలో ఎవరికి చెప్పకుండా వెళ్ళారు. వాళ్ళని వెళ్ళడానికి ఎవరు అనుమతి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది కూడా దేశంలో చాలా పెద్ద దుమారం రేపింది. వాళ్ళందరూ ఆర్థికంగా వాళ్ళ మీద కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళారు. జగన్ విషయానికి వస్తే ఆయన బహిరంగంగానే విచారణ ఎదుర్కొన్నారు. ఆయన బెయిల్ రద్దు మీద కూడా సుప్రీంకోర్టులో సవాల్ చేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఇవన్నీ మీరు త్వరితంగా విచారించండి అని సిబిఐ కోర్టును ఆదేశించారు. ఆ ప్రక్రియ జరుగుతోంది. ఈ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పోలింగ్ ముగిసిన తర్వాత కౌంటింగ్ లోపల కొంత విశ్రాంతి కోసమో, విరామం కోసమో, లేకపోతే పిల్లలు కలుసుకోవడం కోసం ఆయన లండన్ బయలుదేరితే మిగిలిన రాజకీయ విమర్శలన్నీ ఒక ఎత్తు, కానీ ఒకటి ఆయన వెళ్ళడానికి ఉన్న ఉద్దేశం మీద, వెళ్ళిన తర్వాత అక్కడ చేసే పని మీద, మూడోది వెళ్తున్న రూట్ మీద, అన్నిటి మీద అనుమానాలతో కథనాలు ఇవ్వటము, ఇదిగో ఇలా కొన్ని మెసేజ్లు సర్క్యులేట్లో సర్క్యులేషన్లో పెట్టడం ఆశ్చర్యం కలిగిస్తుంది. నాకు ఈ పంపించిన మిత్రుడికి నేను చెప్పేది బహిరంగ విషయమే కాబట్టి నేను పంచుకుంటున్నా. ఎటు తిరిగి కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉంది కదా, ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కదా. రెండోది కోర్టు అనుమతితోనే వెళ్తున్నారు కాబట్టి చెక్స్ బ్యాలెన్సెస్ అదుపు చేయడానికి లేకపోతే చెక్ చేయడానికి వీటన్నిటికీ అవకాశం ఉంటుంది కదా. అటువంటిప్పుడు ఈ మెసేజ్ల కంటే కూడా నేరుగా అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు, న్యాయస్థానంలో సవాల్ చేయొచ్చు, లేకపోతే ఇంకేదైనా చేయొచ్చు. మరి అవేమీ చేయకుండా ఊరికే కింద స్థాయిలో ఈ కథనాలు వదలటము, ఛానల్స్లో చర్చ చేయటము, లేకపోతే ధర్మ సందేహాలు తీసుకురావడం వల్ల ఉపయోగం ఏముంటుంది? అసలు ప్రజలకు రాష్ట్రానికి సంబంధించిన మౌలిక సమస్యలు పక్కన పెట్టి వీటి చుట్టే తిరగడం నిజంగా చట్టవిరుద్ధము, లేదా అందులో ఏదో తప్పు ఉంది అనుకుంటే అప్పుడు సూటిగా దాన్ని న్యాయస్థానానికి నివేదిస్తే న్యాయస్థానమే చర్య తీసుకుంటుంది కదా. ఎన్నిసార్లు ఎన్ని కేసులు వెళ్ళ ఇవేమి చేయలేదు, చేయడం లేదు, ఇప్పటికి కూడా చేసినట్టు లేరు. కానీ మీడియాలోనూ అలాగే సోషల్ మీడియా సర్క్యులేషన్లోనూ మటుకు దాని మీద అనేక సందేహాలు వ్యాపింపచేయటం, ఇది ఈ మూడు రెండో కోణం. ఎందుకు వెళ్తున్నారు? ఎవరైనా కానీ పోలింగ్ తర్వాత కౌంటింగ్ మధ్యలో ఒక ఇరవై రోజులు విరామం దొరికితే ఏదో ఒక పద్ధతిలో విశ్రాంతి తీసుకుంటారు, వినోద కాలక్షేపాలు లేకపోతే తీర్థయాత్రలు ఏవో ఒకటి చేస్తారు. ఇక్కడ జగన్ లండన్ వెళ్తున్నారు, లండన్ విదేశాలు కాబట్టి దాని మీద చాలా కథనాలు. అది అయిన తర్వాత నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు కూడా విదేశాలకు వెళ్తారని మళ్ళీ వార్త వచ్చింది. అది చాలా సహజం. అది చంద్రబాబు వెళ్ళినా జగన్ వెళ్ళినా మిగిలిన నాయకులు కూడా దేశంలో ఉన్న పర్యాటక ప్రదేశాలకు వెళ్తారని వెళ్ళటం మంచిది కదా. నాయకులు కొంత విశ్రాంతి తీసుకోవటము, మళ్ళీ శక్తి పుంజుకోవటము, ప్రజల్లోకి వచ్చి మళ్ళీ వాళ్ళకు సమాజానికి సేవ చేసే పనులు చేయటం, ఇది కదా మనం కోరుకోవాలి. వెళ్ళిన తర్వాత దాంట్లో చట్టబద్ధమైన అంశాలు ఉంటే కోర్టుకు వెళ్ళొచ్చు. ఎన్ని విషయాల మీద కోర్టుకు వెళ్ళలేదు. నిన్న కూడా వివేకానంద రెడ్డి కేసు మీద మాట్లాడడం గురించి మాట్లాడొద్దు అని కడప కోర్టు ఆంక్షలు పెడితే సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆంక్షలు ఎత్తివేయించుకున్నారు. అయితే ఎన్నికలు అయిపోయాయి కాబట్టి దానివల్ల పెద్ద వాళ్ళకేం ప్రయోజనం కలగదు, కానీ తెచ్చుకున్నారు. అటువంటి జగన్ పర్యటనలో రాజ్యాంగబద్ధంగా కానీ చట్టబద్ధంగా కానీ ఏదైనా లోపాలు ఉన్నాయో ఆయన లండన్కు పంపించకూడదు అనుకుంటే, లేదు ఆయన దాంట్లో ఏదో తీసిపోతున్నారు, కంటైనర్లు పెట్టుకున్నారు, లేదా ఏదో రూట్లు మార్చి వెళ్తారు, ఇలాంటి సందేహాలు ఉంటే ఇవి నివేదించవచ్చు కదా. నేను ఇంకోటి కూడా అన్నా, ఇప్పుడు గతంలో విమానయాన శాఖ మంత్రిగానే పనిచేశారు సివిల్ ఏవియేషన్ అశోక్ గజపతిరాజు. మీరు ఎందుకు చేయరు అంటే చట్టబద్ధంగా చేయరు, బయటేమో ఇవి ఒక విధంగా మసాలా చర్చలకే ఇవి ఉపయోగపడతాయి. ఇప్పటికైనా చేయొచ్చు, చేస్తే ప్రభుత్వము లేకపోతే అధికార పార్టీ ఏం చెప్తాయి, ఇది ప్రైవేట్ విజిట్ కాబట్టి మళ్ళీ ఆయన లగ్జరీ విమానంలో వెళ్ళారు, ఆ ఖర్చులు వీళ్ళందరూ కార్పొరేట్ లైఫే లీడ్ చేస్తున్నారు అని అందరికీ తెలుసు కదా, ప్రైవేట్ విమానాల్లో కూడా వస్తున్నారు వెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఈరోజు ఇంకా కొత్త డైమెన్షన్ ఒకటి వస్తుంది, కొత్త కోణం వస్తుంది. ఇది రాష్ట్రంలో మరిన్ని వివాదాలకు మరిన్ని చర్చలకు దారితీస్తుందా, వ్యూహాత్మకంగా దీన్ని ఎవరు ఎలా ప్రయోగించారు, ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మనకు తెలుసు, కొద్ది వారాల కిందట విజయవాడ సింగ్ నగర్లో ప్ర ముఖ్యమంత్రి పర్యటిస్తుంటే రాయితో కొట్టడము, దాన్ని హత్యా ప్రయత్నం అని ప్రభుత్వం అనడము, ఇదేమో నాటకం అనడము, ఇదంతా కూడా జరిగింది. అసలు ఎన్నికల ప్రచారంలో కానీ ఓటింగ్లో కానీ ఆ ప్రభావం ఏమీ లేదు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో కత్తితో విమానాశ్రయంలో పొడిస్తే అప్పుడు కూడా అది కోడికత్తి, అది కోడికత్తి అన్నారు, ఇది గులకరాయి అన్నారు, ఇవేం పట్టించుకోని అవసరం లేదు అన్న పద్ధతిలో వ్యవహరించారు. నిన్న రాత్రి గన్నవరం విమానాశ్రయం దగ్గర కూడా ఒక వ్యక్తి ముఖ్యమంత్రి బస చేసిన I mean ప్రయాణించిన వాహనం పక్కన అనుమానాస్పదంగా సంచరిస్తున్నారని పోలీసులు అరెస్ట్ చేశారు, లేదా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన డాక్టర్ లక్ష్మణ్ అని అమెరికా నుంచి వచ్చారని, వాషింగ్టన్ డీసీలో ఉంటాడని తర్వాత నెమ్మదిగా వివరాలు వచ్చాయి. సమస్య ఏమంటే అతను ఫోటోలు తీసి ముఖ్యమంత్రి ప్రయాణానికి సంబంధించి రూటుకు సంబంధించి ఫోటోలు తీసి పంపించాడు అనేది అతని మీద ఉన్న అతని మీద పోలీసులు లేకపోతే అక్కడ విమానాశ్రయ అధికారులు చేస్తున్న ఆరోపణ. అతన్ని కాసేపు అక్కడ ప్రశ్నించిన తర్వాత మళ్ళీ ఆ ప్రక్రియ కొనసాగుతుంది. అతనేమో తనకేదో గుండె జబ్బు ఉంది, దానికి చికిత్స కోసం అక్కడి నుంచి వచ్చానని చెప్తున్నట్టు. అతనేమో అమెరికా పౌరుడు. అమెరికా పౌరుడు కావడంలో ఉన్న ఒక కోణం ఏంటంటే అతని మీద భారతదేశ చట్టాలు పనిచేయవు. ఈ తుళ్ళూరు లోకేష్ డాక్టర్గా ఉన్న సీనియర్ అయినప్పటికీ కూడా కొద్ది రోజుల కిందట ఆయన ఒక ఛానల్లో మాట్లాడాడు. ఆ ఛానల్లో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి మీద తీవ్రమైన ఆరోపణలు చేశాడు. అలాగే చాలా భారీ మొత్తాలు కంటైనర్లలో తరలించబడుతున్నాయని ఒక ఎమ్మెల్యే పేరు కూడా చెప్పాడని చెప్తున్నారు. సో అప్పటి నుంచి కూడా ఆయన ఏం మాట్లాడతాడు, ఎలా ఉంటుంది, లేకపోతే కొంచెం ఆయన ఆలోచనల్లో తేడా ఉంది, ఇలాంటి అభిప్రాయాలు చూసిన వాళ్ళకి కలిగే అంటున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళేమో వాళ్ళు వ్యాఖ్యానాలు కూడా చేశారు. ఇప్పుడు ఆ తదుపరి దశలో ఆయన సరిగ్గా ముఖ్యమంత్రి బయలుదేరుతున్న దగ్గరే ఆ ఆ వాహనం దగ్గర దొరికాడని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి ఇదేదో రాజకీయపరమైనది కూడా కాదు, అక్కడ అడ్డుకుంటారు ముఖ్యమంత్రిని ఇలాంటి వార్తలు కూడా కొన్ని కొన్ని మీడియాలు ఇచ్చాయి. కాబట్టి ఇప్పుడు అతను ఏం చెప్తాడు అన్నది మనం చూడాల్సి ఉంటుంది. కానీ దురదృష్టకరమైన ఘటనలు, ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడైనా ఇంకో రాజకీయ నాయకుడైనా సరే ప్ర పర్యటనలకు వెళ్తున్నప్పుడు, విదేశాలకు వెళ్తున్నప్పుడు, లేకపోతే ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఈ ఆగంతకులు లేకపోతే అంతుపట్టని రీతిలో ప్రవేశించి కొన్ని పనులు చేయటము, వాటి మీద మళ్ళీ వాదోపవాదాలు, ఊహాగానాలు, పోలీసుల చర్యలు, కోర్టుల జోక్యం, కోర్టుల పాత్ర, ఇవన్నీ కూడా మళ్ళీ ఏపీ తీరుతెన్నులు మనకు తెలుసు కాబట్టి మళ్ళీ కొత్త సమస్యలకు దారితీస్తూ ఉంటాయి. అది విశాఖ విమానాశ్రయం ఇంకా పరిష్కారం కాలేదు, మొన్న జరిగింది రాయి విసిరిన ఘటన అలాగే ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొత్తది ఒకటి వచ్చి పడుతూ ఉంది. దీనివల్ల ఏదైనా త్వరితంగా నిష్పక్షపాతంగా వీటిని విచారించి సురక్షితంగా ఉండేట్టుగా చూడాలి మన నాయకులు ఎవరైనా కానీ. అతను అక్కడ కనబడడం అనేది బహుశా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న వివాదాలు కొత్త వివాదం అవుతుందా, దాని మీద ఏదైనా క్లూ లభిస్తుందా? ఒక అమెరికన్ పౌరుడు ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న సమయంలోనే అక్కడ ఎందుకున్నాడు, అనుమానాస్పదంగా ఎందుకు సంచరించాడు? సహజంగా ఇంతకుముందు రెండిట్లాగే ఇది కూడా డ్రామా అని తెలుగుదేశం నాయకులు లేకపోతే వాళ్ళు కొట్టేస్తారు. కానీ ఎందుకు జరుగుతున్నాయి ఇట్లాంటివి? ఇవి యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయా? ఎవరైనా వీటి వెనక ఉన్నారా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఉంటే ఎందుకు ఉన్నారు, వాళ్ళు ఏం కోరుతూ ఉన్నారు అని. వాటికి ఇప్పటికిప్పుడు ఏం సమాధానాలు రావు. కానీ వీటన్నిటి మధ్యలో ఆయన లండన్ అయితే బయలుదేరి వెళ్ళారు. ఇప్పుడు ఇతన్ని వైద్య పరీక్షల కోసం పంపించారు. ఈయనే స్వయంగా డాక్టరు. ఈ వైద్య పరీక్షల తర్వాత అక్కడ ఏం చెప్తారు, అలాగే ఈయన కూడా ఏ రూపంలో తను వివరణిస్తాడు, ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంటుంది. కానీ ట్విస్ట్ అయితే ఒక సీరియస్ ఎపిసోడ్గా అయితే ఇది మారింది. ఆ తర్వాత సమయంలో తెలుగుదేశం పార్టీ దీని మీద నిరసన తెలియజేసింది, ఈయన ఎందుకు అరెస్ట్, ఈయన్ను కిడ్నాప్ చేశారు అని. కానీ పోలీసుల తర్వాత ఆయనకు ఆరోగ్యం బాగాలేనందుకు ఆసుపత్రిలో చేర్చామన్నారు. వాళ్ళు ట్వీట్లు ఇవన్నీ పెట్టారు. ఇందులోపల ఆయన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కనిపించారు. అక్కడ అక్కడికి వచ్చి మాట్లాడారు. నేనేదో మామూలుగానే అక్కడికి వెళ్ళాను, కానీ నన్ను ఏదో విఐపి మూమెంట్ ఉన్న దగ్గర అనుమానాస్పదంగా సంచరిస్తున్నానని నన్ను అరెస్ట్ చేశారు. అమెరికా పౌరుడైనటువంటి నా మీద ఇచ్చే ఇదంతా చేయటం చట్టవిరుద్ధం, దీని మీద యాక్షన్ తీసుకోవాలి అని ఆయన అన్నాడు. వీళ్ళు కూడా చెప్పారు. నేను ఇందాక అన్నట్టుగా ఏదో ఒక వివాదం ఏదో రూపంలో అయితే రావడం ఇక్కడ జరుగుతుంది. మరి ఇది ఇప్పుడు ఈ తాజా వివాదం ఎలా పరిష్కారం అవుతుంది? ఈ సరికొత్త సమస్యలకైతే దారి తీయకూడదని మనం కోరుకోవాలి. అలాగే ఆయనకు సంబంధించిన వివరాలు ఏంటో వాటిని చూసి పోలీసులు తగు విధంగా వ్యవహరించాలి. ఇంకా అంతకంటే దీన్ని అది రాజకీయంగా చేయడం అనవసరం. ఏదైనా చట్టబద్ధమైన సమస్యలు ఉంటే కోర్టులకు చెప్పాలి, అంతవరకే. మనకు తెలిసినంతవరకు కూడా ఒక ముఖ్యమంత్రి ఏదో వేరే ఉద్దేశంతో చాలా నిధులు తీసుకొని తరలించడానికో తలదాచుకోవడానికో కళ్ళ ముందు కోర్టు అనుమతి తీసుకొని విదేశాలకు వెళ్తుంటే ఆపలేనంత అసహాయ స్థితిలో లేకపోతే అజ్ఞానంలో భారతదేశ నిఘా వ్యవస్థ లేదు. రెండవది, రాజ్యాంగం కూడా అంత బలహీనమైనది కాదు. మూడవది, అసలు ఇప్పుడు ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత ఆ ట్రెండ్స్, టెండెన్సీస్, పాసిబిలిటీస్ వీటి మీద చర్చ జరుగుతుంటే ఒక్కసారిగా దాని మీద నుంచి దారి మళ్ళించేటటువంటి ప్రయత్నంలాగా మళ్ళీ జగన్ ఆయన ప్రయాణం ఇది తెచ్చినట్టు కనిపిస్తుంది. ఇదంతా టీకప్పుల తుఫాన్ అవ్వాలి, ఆయనకు అక్కడ క్షేమంగా ఉండి ఆయన మళ్ళీ క్షేమంగా రావాలని చెప్పి మనం కోరుకోవాలి. ఆయన వచ్చేసరికి ప్రజల ఓట్ల లెక్కింపు కూడా జరుగుతుంది కాబట్టి అప్పుడు ఆ తీర్పు ప్రకారం భవిష్యత్ రాజకీయ పరిణామాలు, రాష్ట్రం నడక కూడా ఉంటాయి. ఇది ఏమైనా కానీ ప్రజా జీవితంలో లేకపోతే ప్రజల ముందు ముఖ్యమైన వ్యక్తుల గురించి అతి ముఖ్యమైన చర్చలు పెట్టేటప్పుడు, అంశాలు లేవనెత్తేటప్పుడు దానికి కావలసిన కసరత్తు చేసి అన్ని వివరాలతో పెడితే చాలా బాగుంటుంది. ఊరికే సందేహాలు లేవనెత్తడం అయితే ఎవరైనా ఎవరి మీదైనా ఏదైనా సందేహం లేవనెత్తచ్చు. అండ్ జగన్ ఆల్రెడీ ఆయన కోర్టు విచారణ ఎదుర్కొంటూ వాళ్ళతో రచ్చలోనే ఉన్నారు కాబట్టి ఏదో జరిగేటటువంటి అవకాశం కూడా ఇక్కడ ఎంత మాత్రం లేదు. ఏదైనా ఇప్పుడు మిగతా అంశాల మీద నుంచి చర్చ దీని మీదకి మళ్ళుతుందేమో అన్న సందేహం మాత్రం కలుగుతుంది.